నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనకి ఇంట్లో రకరకాల సమస్యలు చూస్తూ ఉంటాము.
ఎస్
అవి గొడవలు అవనియ్యండి, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు, ఇలా రకరకాల సమస్యలు చూస్తూ ఉన్నప్పుడు వాస్తు బా- కూడా మెయిన్ ప్రభావం చూపిస్తుంది అని అంటూ ఉంటారు కదా సార్.
ఎస్
అసలు మన ఈ ఇంటి వాస్తుని న్యూమరాలజీ పరంగా ఎలా కరెక్షన్ చేసుకోవచ్చు అంటారు? మీరు ఎలాంటి సూచనలు చే- ఇస్తారు?
న్యూమరాలజీ ప్రకారంగా అనే కన్నా దీనికి కుబేరా పవర్స్ అని కొన్ని రాడ్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మన ఛానల్లో ముందు ముందు కూడా చెప్పాము.
అవును.
కొంతమంది వాస్తు గురించి అని అడుగుతున్నారు, కానీ వాస్తు చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే వాస్తు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా సరే ఈ కుబేరా పవర్స్ అనేటివి యాడ్ కాకపోతే ఇంకా నెగిటివే ఉంటుంది.
హ్మ్. ఓకే.
క్లియర్గా చెప్తాను.
హ్మ్.
వాస్తు ప్రభావం అనేది మనము కొన్ని కిటికీలని, కొన్ని లెక్కలు, ఈ ఎయిట్ పెట్టాలి, టెన్ పెట్టాలి, ట్వెల్వ్ పెట్టాలి, ఇవన్నీ చెప్తున్నారు, కొన్ని బేస్ సంఖ్యలు అని చెప్పేసి.
హ్మ్. అవును.
ముఖ్యంగా వాస్తు అనేది వస్తువుల అమెరికా అని చెప్పేసి మనందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
వస్తువులను అమెరికా ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎక్కడ పెడితే బరువు ఉంటుంది, ఎక్కడ పెడితే ఏ ఏ దిక్కున మనం చూస్తే కరెక్ట్గా పవర్ వస్తుంది, ఏ దిక్కున అనేది కరెక్ట్గా అన్నీ చూస్తుంటాం.
హ్మ్. అవును. హ్మ్.
కానీ భూమి తిరిగే ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను ఇక్కడ సౌత్లో కూర్చున్నాను, ఇట్లా తిరిగి ఇలా తిరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
తిరుగుతున్నప్పుడు మనము చూసే చూపు ఎప్పుడు ఈస్ట్కి కానీ నార్త్ కానీ ఉండాలి.
హ్మ్.
మనం నేను ఇప్పుడు కూర్చున్న పొజిషన్లో ఇలాగే ఉండాలి.
ఓకే.
ఒక టీవీ వచ్చేసి నార్త్లో ఉండాలి, ఇంకొక మీకు కుదరలేదు ఈస్ట్లో పెట్టుకోవాలి. ఇలా టీవీని మనం ఏంటంటే ఎక్కువ శాతం చూస్తుంటాం. ఇది ఒక వే పద్ధతి.
హ్మ్.
నెక్స్ట్ మనకు డోర్స్ ఉంటాయి.
హ్మ్.
డోర్స్ నార్త్ ఈస్ట్లోనే లేకపోతే నార్త్ ఈస్ట్లో ఇట్లా నార్త్ సైడ్ కానీ ఈస్ట్ సైడ్ కానీ పెడుతుంటాం.
హ్మ్.
అది గాలి వచ్చే తత్వం ఏదైతే ఉందో పవర్స్, మనకు గాలి వచ్చిపోతుండాలి.
హ్మ్.
ఎప్పుడు వచ్చిపోతున్నప్పుడు ఆ దిక్కు అనేది కరెక్ట్గా ఉంటుంది, మన తిరిగే ఇది కూడా కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్. అవును.
ఒకవేళ అక్కడ స్టాప్ చేసామనుకోండి, ఆ డోర్ కాకుండా మనము తీసుకొచ్చి నా సౌత్ ఈస్ట్లో పెడతాం. సౌత్ ఈస్ట్లో అంటే ఆగ్నేయంలో పెడతాం అనుకోండి.
హ్మ్.
ఇక్కడ స్టాప్ గాలి ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కువ శాతం నైరుతిలోంచి వస్తుంది, లేదంటే ఈశాన్య ఋతుపవనాలు అంటాం, నైరుతి ఋతుపవనాలు అంటాం.
హ్మ్.
ఎక్కువ శాతం ఇట్లా గాలి ఇటు ఇటే ఉంటుంది. కాబట్టి ఈ వే అనేది కరెక్ట్గా ఓపెన్ ఉండాలి.
అవును.
ఓపెన్ ఉన్నప్పుడు కింది నుంచి వచ్చే నెగటివ్ రే రేడియేషన్ కానీ నెగటివ్ ఎనర్జీస్ కానీ అవి వెళ్ళిపోతుంటాయి, వస్తుంటాయి.
హ్మ్.
కానీ ఎక్కువ ఎనర్జీస్ కింద భూమి నుంచి పుడుతుంటాయి. ఆ పుట్టే ఇదిలో మనం ఈ కుబేర రాడ్స్ ఇన్స్టాల్ చేస్తే ఆ ఎనర్జీస్ అనేటివి అక్కడికక్కడే క్లోజ్ అయిపోతాయి.
ఓకే. అంటే అసలు ఈ కుబేర రాడ్ అనేది ఎట్లా తయారు చేస్తారు? అంటే దాంట్లో హ్మ్.
అంటే దానికి ఒక మెటల్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనము రేడియేషన్, యాంటీ రేడియేషన్ అంటే యాంటీ రేడియేషన్ అక్కడ ఆపే ఆపేయాలి, కింది నుంచే ఆపేసే పద్ధతి ఉంటుంది.
హ్మ్.
వాస్తు ప్రకారంగా ఏదైనా సరే భూమి నుంచి పుడుతుంది ఒక నెగిటివ్. పుట్టినప్పుడు దాన్ని అక్కడే స్టాప్ చేయాలంటే దాన్ని భూమిలో పెట్టాలి. అది అక్కడికే స్టాప్ అయిపోతుంది, భూస్థాపితం అయిపోతుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది దాని పవర్.
ఓకే. హ్మ్.
అసలు ఎక్కడ డౌన్ఫాల్ చేయనిది, అది అట్లనే దాని పని అది చేసుకుంది. మన గుండె మనం పుట్టినప్పటి నుంచి ఎలాగైతే పనిచేస్తుందో అది పెట్టినప్పటి నుంచి దాని పవర్ అలాగే తీసుకొని లైఫ్ లాంగ్ పనిచేస్తూనే ఉంటుంది.
హ్మ్.
అది లైఫ్ లాంగ్.
హుహు. అన్ ఓకే.
మనం అంటే గుండె అన్న మధ్యలో ఆగిపోతుందేమో కానీ అది ఆగదు.
అంటే ఏంటి సార్ ఇప్పుడు ఇన్‌స్టాల్ చేయాలి అంటే ఇంట్లో తొవ్వాలా?
అంటే అక్కడ అక్కడ పెట్టాలి, తవ్వి దాంట్లో పెట్టేస్తాం.
దాంట్లో పెడతారా? ఆహా! ఓకే.
ఇంకా రెంటెడ్ అనుకోండి పైనే పెడతాం దాన్ని ఒక పద్ధతితో చూసి.
ఓకే. అట్లా అయినా కూడా ప్రభావం ఉంటుందా?
రెంటెడ్ అయితే మనము ఏంటంటే మన సొంత ఇంటికి తీసుకుపోయే వరకు అది నిద్రపోదు.
హుహు. ఓకే.
మీన్స్ సొంత ఇంటికి తీసుకుపోయే వరకు నిద్రపోదంటే మనకు అలాంటి ఫలితాన్ని ఇస్తుంది అది, అది ఆ పవర్స్ని ఇస్తుంది.
అది. హ్మ్.
అంటే ఇప్పుడు మనము చెప్పుకునే డోర్స్ ఒక్కొక్క చోట ఒకలా ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనే పద్ధతి ఏంటంటే మన గాలి వచ్చి వెలుతురు వచ్చి పోయే పద్ధతులు. ఇప్పుడు కిటికీలు ఇన్నే ఉండాలనేది లెక్క ఉంటుంది కాబట్టి ఆ కిటికీల పద్ధతి చూసుకోండి.
హ్మ్. హ్మ్.
దాంతో అంత అవసరం లేదు ఎక్కువ శాతము.
హ్మ్. హ్మ్.
ఇది మన ఇంట్లో ఆల్రెడీ ఒక్క చెక్క ముక్క కూడా లేపకుండా ఒక ఇది లేకుండా ఈ కుబేర రాడ్ ఇన్స్టాల్ చేయొచ్చు.
ఓకే.
ఇది వాస్తుకి హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది.
ఆహా! హ్మ్.
అంటే మన నెగిటివ్ ఎనర్జీస్ ఎన్నున్నా ఏమున్నా అది టోటల్గా క్లోజ్ చేసినప్పుడు ఈ వాస్తు ప్రభావం కూడా ఇబ్బంది చేయదు.
హ్మ్. ఓకే.
అందుకనే వాస్తులో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా సరే ఈ నెగిటివ్ ఉంటుంది, వాస్తు లేకపోయినా సరే నెగిటివ్ ఉంటుంది.
హ్మ్.
అందుకని ఏంటంటే ఈ కుబేర రాడ్స్ పవర్స్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఇది ఈ పవర్ ఉంటుంది. ఇప్పుడు వాస్తులో మనం ఏం చేస్తామంటే ఈ కిటికీ ఇక్కడ ఉండొద్దు, ఈ కిటికీ ఇక్కడ ఉండాలి, ఆ కిటికీ అక్కడ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు.
హ్మ్.
కానీ అది పద్ధతి కరెక్టే, కానీ ఆ వేస్ ఏవైతే ఉన్నాయో నెగిటివ్ వేస్ బయటికి వెళ్ళిపోవాలంటే వెంటిలేషన్ కూడా ఎక్కువ ఉండాలి. మన వాళ్ళు ఎప్పుడు క్లోజ్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మనము ఉదాహరణకి అపార్ట్మెంట్ కల్చర్ ఉంది.
హ్మ్.
అపార్ట్మెంట్ కల్చర్ అయినా ఏ కల్చర్ అయినా మన వాళ్ళు సింపుల్గా ఈస్ట్ కావాలి నాకు అంటారు, లేకపోతే నార్త్ కావాలని చెప్పేసి అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఏమవుతుంది అక్కడ అంటే మన వాళ్ళు అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళు ఏం చేస్తారంటే రెండు దిక్కుల, ఇప్పుడు ఈస్ట్ ఇక్కడ ఉంటుంది, వెస్ట్ ఇక్కడ ఉంటుంది, రెండు డోర్స్కి ఎదురుగా పెడతారు ఇట్లా.
హ్మ్. అవును.
మనం అపార్ట్మెంట్ కల్చర్లో ఎవరైనా సరే డోర్లు బంద్ చేస్తారు. ఈస్ట్ అయినా బంద్ ఉంటుంది, వెస్ట్ అయినా బంద్ ఉంటుంది, నార్త్ అయినా బంద్ ఉంటుంది, సౌత్ అయినా బంద్ ఉంటుంది, రైట్ కదా?
హ్మ్. అంతే.
అంటే అంటే అందుకనే ఏం చేస్తామంటే చాలా వీడియోలో చెప్పాను నేను, ఒకటే మనము అపార్ట్మెంట్లో కొను కొనుక్కునేటప్పుడు ఈస్ట్ కొనకండి, నార్త్ కొనకండి.
ఓకే. ఆ!
ఎందుకంటే అది ఏ దిక్కు అయినా సరే మనం క్లోజ్ చేస్తాం కాబట్టి గోడ ఉన్నట్టే అక్కడ, ఏదో జస్ట్ ఓపెన్ చేస్తాం అంతేగాని అది ఎప్పటికీ గోడ ఉన్నట్టే.
ఓహో! ఓకే.
మనం ఎక్కడ ఓపెన్ ఉంటుంది, బాల్కనీ ఓపెన్ ఉంటుంది.
అవును.
బాల్కనీ ఏది, ఇప్పుడు ఉదాహరణకు ఈస్ట్ తీసుకున్నాం, ఈస్ట్ తీసుకుంటే ఈస్ట్ ఏమవుతుంది? క్లోజ్.
అవును.
ఎక్కడ ఓపెన్ ఉంది?
వెస్ట్.
వెస్ట్ ఓపెన్ ఉంది. అది మంచిదా?
కాదు కదా!
కాదు. కాబట్టి
హ్మ్. సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్. జనరల్‌గా ఒక్కొక్కళ్ళ పేరు బట్టి వాళ్ళకి ఏది కలిసొస్తుందో చెప్తారు కదా!
అదేం ఉండదు, అది ఉండదు, అది ఉండదు, అది ఏం ఉండదు.
డైరెక్షన్. అది ఉండదా సార్?
దాని గురించి మర్చిపోండి ఫస్ట్, ఆ అపోహనే పెట్టుకోకండి.
ఆహా! ఓకే. ఓకే.
భూమి తిరిగే పద్ధతి ఇలా ఉంది.
ఆ! ఆ!
నార్త్ నుంచి సౌత్ అంటే నైరుతి నుంచి ఇలా నార్త్ ఈస్ట్కు తిరుగుతుంది, అంటే ఈశాన్యానికి ఇలా తిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ తిరిగే పద్ధతి ఏదైతే ఉందో ఇలా ఎప్పటికీ ఇట్లా కిందికి తిరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మనం మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే మన మైండ్ కూడా దాంతోనే పనిచేస్తుంది, గ్రహాలతో కూడా పనిచేస్తుంది.
హుహు.
చుట్టుపక్కల ఉన్న తొమ్మిది గ్రహాలతో మన బాడీ పనిచేస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రహాల పైన నుంచి వచ్చిన అణువణువే మన సముద్రంలో పడి మన వాటర్తో పడి ఇవన్నీ కూడా మనం పుట్టామని చెప్తుంటాం. ఆ గ్రహాల ప్రభావం తగ్గినప్పుడు కూడా మనకు కూడా నెగిటివ్ అయిపోతాం, మనం కూడా అవన్నీ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా మనం టోటల్గా న్యూట్రల్ చేసుకోవాలి.
హ్మ్.
ఏ గ్రహ ప్రభావం ఎక్కువ ఉండదు, ఏ గ్రహ ప్రభావం తక్కువ ఉండదు.
ఓకే. అంటే ఎక్కువ ఈస్టును, నార్త్ ఓపెన్‌లో ఉంచుకోవాలా?
వీటన్నిటి ఓపెన్ ఉంచుకుంటే మంచిది.
ఓకే. ఆహా!
ఓపెన్ అంటే కొంతమంది ఏం చేయాలంటే, మీరు కొంతమంది డోరే మొత్తం క్లోజ్ చేయకుండా ఇప్పుడు జాలీ డోర్లు వచ్చాయి, అది తీసి పెట్టుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వే ఎప్పుడైనా వస్తూనే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది ఓపెన్ ఉంచండి.
హ్మ్.
మనలో మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ బయటికి వెళ్ళిపోతుంటాయి.
ఓకే. హ్మ్.
లేదు మాకు ఇదే క్లోజ్ కంపల్సరీ అన్నప్పుడు, క్లోజ్ ఉన్నప్పుడు ఇవి ఇన్స్టాల్ చేసుకుంటే దీని పవర్ ఏంటంటే కుబేర రాడ్స్ పవర్ ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లోని వాస్తుని మంచి పవర్ లేక తీసుకొస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మీ ఇల్లు ఎలాగైనా ఉంటున్నాయండి.
హ్మ్.
ఉదా అదొకటి. నాకెందుకు ఇది నేను చేయాలి, దీంట్లోకి ఎందుకు వెళ్ళాను అంటే మా ఇంటి వాస్తు బాగాలేక మేము చాలా ప్రాబ్లమ్స్ పడ్డాము, మా మామయ్య చనిపోయారు, అవన్నీ చాలా చాలా ప్రాబ్లమ్స్ అయినాయి, చాలా ప్రాబ్లమ్స్ అయిపోయాయి.
ఓకే. హ్మ్.
ఫ్యామిలీ హెడ్ కొన్ని డోర్స్ అంటే నైరుతిలో డోర్ ఉండేది మా ఇంటికి, తెలియకుండానే అది ఫ్యామిలీ హెడ్ పైన ప్రాబ్లం చూపించేస్తుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అదొకటి. ఏం చేయాలి అంటే మన ఇంటి వాస్తుని ప్రాబ్లంని చే పడిపోకుండా ఇబ్బందులు కాకుండా చేస్ చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవ్వాలంటే ఏముంది? కుబేర రాడ్ ఓన్గా నేనే మేకింగ్ చేపిస్తున్నాను.
హ్మ్. ఓకే.
మన ఇంటికి వచ్చి అక్కడ ప్రాబ్లంని నేను తెలుసుకొని ఇలా ఉండాలి, ఈ ఇంటికి ఇలా ఉంటేనే బాగుంటుంది అని ఆ విధమైన కుబేర రాడ్స్ తయారు చేపిస్తున్నాను.
హ్మ్. సార్ వేరే ఊర్లో ఉంటే సార్?
ఎక్కడున్నా సరే, మన ఇండియాలో ఎక్కడున్నా సరే, ఏ మారుమూల ప్రాంతానికైనా సరే నేను వెళ్తున్నాను.
మీరెళ్తారు. ఓకే.
ఇక ఫారెన్కి అయితే ఇప్పటి వరకు వెళ్ళలేదు. మొత్తం ఢిల్లీ కానీ ఇవన్నీ కూడా వెళ్ళొచ్చాను.
వెళ్తున్నారు. ఓకే.
టోటల్గా అన్ని స్టేట్స్ తిరుగుతున్నాను నేను.
అంటే చూసే చెప్పగలరా సార్ ఇంట్లో వైబ్ అది?
చూసి అక్కడికి ఇంటికి వెళ్ళి మనం ఒక మిషన్తో చెక్ చేసి ఆ ఇంటి ప్రాబ్లమ్ని చూసుకొని తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్కు ఎప్పుడో ఆ కుబేర రాడ్స్ తయారు చేయించి వాళ్ళ ఇంట్లో మళ్ళీ పర్సనల్గా వెళ్ళి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తాను.
హ్మ్. ఓకే. ఆహా! అంటే
టూ టైమ్స్ ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఉంటుంది నేను
వెళ్ళాలి. అంటే పర్సనల్ ఒక్కొక్క ఇంటికి మారిపోతుందా సార్? పర్సనల్‌గానే చూడా ఓకే.
కంపల్సరీ. ఇప్పుడు మన ఇంట్లో ఈ ఇంటి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ఇంకొక ఇంటి ఎనర్జీస్ దాదాపు అట్లాగే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి మనకు తెలియదు కదా.
అంటే మళ్ళా మేకింగ్ చేయించాలన్నారు కదా! అంటే వేరియేషన్ ఉంటుందా?
వేరే ఇంటికి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఒక ఒక పది నెగిటివ్ ఎనర్జీస్ మన ఇంట్లో పది లైన్స్ ఉంటాయి అన్నమాట.
వేరు వేరు. హ్మ్.
ఆ లైన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ పది లైన్స్కి సంబంధించి ఎలాంటి పవర్ అంటే దాంట్లో వేసే పవర్.
ఓకే.
ఇప్పుడు మనం ఒక టీ పెడుతున్నాము, అల్లం వేస్తే బెల్లం వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, అల్లం వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, చక్కెర వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, రకరకాలు ఉంటుంది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఒక్కొక్క టీకి ఒక్కొక్కటి ఎట్లయితే ఉంటుందో ఆ విధమైన ఇది మొత్తం టోటల్గా అక్కడ టేస్ట్ రావాలి అంటే ఆ ఆ ప్రదేశాన్ని బట్టి ఎలాంటి ప్రభావం ఉంది, ఎలాంటి ఇదైనప్పుడు వస్తుంది అనేది చేస్తుంది.
అంతే. అవును.
అది అట్లా ప్రాబ్లం నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడవచ్చు గ్యారంటీగా.
ఓకే సార్. ఓకే.
అదే
అర్థమైంది సార్. సో విన్నారు కదా! చాలా క్లియర్‌గా అయితే సార్ మన ఇంట్లో ఉన్న వాస్తు కానీ, అలాగే నెగెటివ్ ఎనర్జీ కానీ పోవటానికి కుబేర రాడ్స్ ఇన్‌స్టాల్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకా మీకేమైనా సందేహాలున్నా క్లియర్‌గా కనుక్కోవాలి అంటే కింద సార్ నెంబర్ ఇస్తున్నాం. తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.